అకాల వర్షాల కారణంగా గోదావరి ఒడ్డున ఉన్న కోనసీమ జిల్లా కే గంగవరం మండలం సేరులంక, బ్రహ్మపురి, పిల్లంక, మసకపల్లి గ్రామాల్లో బుధవారం ఉదయం రాష్ట్ర కార్మిక సంక్షేమ శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ గారి తండ్రి వాసంశెట్టి సత్యం గారు పర్యటించారు. మంత్రి సుభాష్ గారు అసెంబ్లీ సమావేశాల్లో ఉండడంతో ఆయన సూచన మేరకు సత్యం గారు ఆయా గ్రామాల్లో పర్యటించారు. ఈ సందర్భంగా ఆయా గ్రామాల్లోని పల్లపు ప్రాంతాల్లో ఆయన పర్యటించారు. గ్రామ వీధుల్లో ఉన్న మురికి నీరు, పారిశుద్ధ్య సమస్యల్ని పరిశీలించారు. సేరులంకలో స్థానికంగా ఏర్పాటు చేసిన ప్రభుత్వ వైద్య కేంద్రంలో మందుల కాలపరిమితిని పరిశీలించారు. అనంతరం సత్యంగారు సేరులంక, బ్రహ్మపురి, పిల్లంక ప్రాంతాల్లో గోదావరి తీవ్రతను పరిశీలించారు. ఈ సందర్భంగా మంత్రి వాసంశెట్టి సుభాష్ ఫోన్ ద్వారా అధికారులతో మాట్లాడారు. ముంపు ప్రాంతాల్లో ప్రజలకు ఎలాంటి నష్టం జరగకుండా పటిష్ట చర్యలు చేపట్టాలని, గ్రామాల్లో పారిశుద్ధ్య సమస్యల్ని తక్షణమే పరిష్కరించాలని రెవెన్యూ, పంచాయతీ అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. ప్రజలు సైతం వ్యాధుల బారిన పడకుండా అప్రమత్తంగా ఉండాలని మంత్రి సుభాష్ సూచించారు. మరిన్ని వీడియోలు కోసం మా Rythu Star channel like చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.